ఈ మద్యం, కల్తీ మద్యాన్ని ప్రజల్లోకి లేకపోతే తీసుకొస్తానికి ప్రయత్నం చేసినట్టు ఆధారాలు కనపడతా ఉన్నాయి. ఏదేమైనా కూడా దీని మీద ఉక్కుపాదంతో చర్యలు తీసుకోవటానికి, ఎవరున్నా కూడా దీని వెనక వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకుంటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి మనం చేస్తానని నేను. ఎక్కడా కూడా ఆఖరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాం. ఇప్పటికే పార్టీ నుంచి సస్పెండ్ చేశాం. మీలాగా తప్పులు చేసినా, బూతులు మాట్లాడినా వెనకాల నుంచి భేష్ అని చెప్పేసి ప్రోత్సాహాన్ని మేము ఈ పార్టీ నాయకత్వం కానీ పార్టీ కానీ అందించలేదని చెప్పేసి మనం చేస్తున్నాను. ఏ రోజైతే సమాచారం వచ్చిందో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా దీంతో సంబంధాలు ఉన్నాయని వెంటనే సస్పెండ్ చేశాం. సస్పెండ్ చేయటమే కాకుండా ఉన్నత అధికారులతో ఒక సిట్ ఏర్పాటు చేసి దీని వెనకాల ఎవరెవరున్నారో మరి బయటికి తీయటానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తప్పకుండా వెలికి తీస్తాం. ఎవరున్నా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తామని. ఈరోజు ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోతే మీలాగా బార్కోడ్లు, హోలోగ్రామ్లు అన్నీ రద్దు చేసేసి మీ ఇష్టం వచ్చిన మద్యాన్ని ప్రజలకి అందించే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉన్నట్టయితే క్యూఆర్ కోడ్ ఏదైతే ఎక్సైజ్ సురక్ష యాప్ ఏదైతే ఉందో అది మేము ప్రవేశపెట్టే వాళ్ళం కాదని చెప్పేసి మనం చేస్తాను. కల్తీ మద్యాన్ని అరికట్టాలనే ఉద్దేశంతోనే ఈ యాప్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఈ యాప్ని తయారు చేసి ఇప్పటి వరకు కూడా 1,70,000 యాప్ ద్వారా మరి ప్రజలు దీంట్లోకి వచ్చారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏ ఒక్క కేసులో కూడా ఇది నకిలీ మద్యం అని చెప్పేసి తేలదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే హాలోగ్రామ్ ఉందో దాంట్లో బ్యాచ్ నెంబర్ కానివ్వండి, ఎక్కడ తయారైంది, ఎక్కడ ఏ డీలర్కి ఏ షాప్కి అమ్మామో అన్ని డీటెయిల్స్ కూడా వస్తాయని చెప్పేసి మనం చేస్తాము. దాన్ని కూడా తప్పుదారి పట్టిస్తానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ హోలోగ్రామ్లో ఏదైతే బ్యాచ్ నెంబర్ ఉందో, లేకపోతే ఎవరైతే మద్యం తయారీదారు ఉన్నాడో ఆ డీటెయిల్సే ఆ బాటిల్స్ కింద తయారీదారుడు లేబుల్స్ కూడా ఉంటాయి. ఆ లేబుల్స్, అదేవిధంగా ఈ యాప్లో వచ్చిన సమాచారం, హోలోగ్రామ్లో వచ్చిన సమాచారం సరిగా ఉందో లేదో కూడా చెక్ చేసుకోమని చెప్పేసి మనం చేస్తాను. నిజంగా మీరు చేసే ప్రచారంలో నిజం ఉంటే, వాస్తవం ఉంటే మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ ప్రతి షాప్కి, ప్రతి బార్కి కూడా వెళ్ళి ఈ యాప్ని ఉపయోగించుకుని ఇది ఏమిటో తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను మనం చేస్తాను. ఇది నకిలీదా లేకపోతే కరెక్ట్ మద్యం చేస్తున్నారా, సప్లై చేస్తున్నారా తెలుసుకోమని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈరోజు ఆఖరికి స్కూటీల్లో డోర్ డెలివరీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏదో బెల్ట్ షాపుల గురించి ఏదో ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎటువంటి గ్రామాల్లో లిక్కర్ అమ్మనట్టు, కేవలం ప్రభుత్వం రన్ చేసిన షాపుల్లోనే అమ్మినట్లు ఈరోజైతే నేతి బీరకాయలో నేతి బీరకాయలు అంటే నీతులు చెప్తా ఉంది. ఆ రోజు ఆఖరికి స్కూటర్లలో అదేవిధంగా అన్ని ద్విచక్ర వాహనాల్లో కూడా పెట్టి డోర్ డెలివరీ చేసిన విషయాన్ని మర్చిపోయినట్టున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు డిజిటల్ పేమెంట్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. డిజిటల్ పేమెంట్స్ ఈరోజు ఏ షాప్ వాళ్ళు కానివ్వండి, ఏ బార్ వాళ్ళు కానివ్వండి, గోడౌన్స్ నుంచి తీసుకెళ్లే లిక్కర్ కేసులన్నిటికీ కూడా డిజిటల్ ద్వారానే పేమెంట్ చేయబడటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. నేను షాప్స్లో చేయటానికి ఇప్పటి వరకు కూడా డిజిటల్ దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా కనీసం ఎన్ని అభియోగాలు వచ్చినా కూడా, ఎన్ని మన ఎలిగేషన్స్ వచ్చినా కూడా మీరు ప్రయత్నం చేయలే. కానీ ఈరోజు మా ప్రభుత్వం టెండర్స్ పిలిచింది సాఫ్ట్వేర్ని డెవలప్ చేయడానికి డిజిటల్ పేమెంట్ ద్వారా అని చెప్పేసి మనం చేస్తాను. దాని ద్వారా ఆ టెండర్స్ సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత 100% డిజిటల్ పేమెంట్స్ కానివ్వండి, లేదు ఎవరైనా సరే లబ్ధిదారుడు ఏమైనా ఎవరైతే మందు కొనుక్కుంటారో వాళ్ళు క్యాష్ ద్వారా కానీ చెల్లించే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 75%, 25% డిజిటల్ పేమెంట్ జరుగుతున్నాయి, 75% ఎక్కడికి వెళ్ళిపోతున్నాయని చెప్తున్నారు.
కంటిన్యూ.
ఈరోజు ప్రైవేటు వాళ్ళ ద్వారా షాపులు నిర్వహించబడతా ఉన్నాయి. ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులతో లేకపోతే ఎంఆర్ఓలతో మేము మద్యం అమ్మించట్లా. దీన్ని ఓపెన్ యాక్షన్ ద్వారా మేము ఈ షాపులన్నిటి కూడా ప్రైవేటు వ్యాపారస్తులకి అప్పచెప్పాం. అంతేకాకుండా 10% బీసీలకు కూడా రిజర్వేషన్ చేసి ఇచ్చాం. దాంట్లో మన దగ్గర ఏదైతే ప్రభుత్వ మద్యం కొన్నారో ప్రభుత్వం నుంచి, ఆ మద్యానికి డిజిటల్ పేమెంట్స్ ద్వారానే చెల్లింపులు కూడా చేస్తున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఏదో 99 రూపాయల లిక్కర్ని ఆపేశారని చెప్పి చెప్తున్నారు. రమ్మంటున్నాను నేను. 175 నియోజకవర్గాల్లో ఎంత కావాలంటే అక్కడ డిమాండ్ని బట్టి 99 రూపాయలకి ఏదైతే తక్కువ ధరకి లిక్కర్ ఉందో ఆ లిక్కర్ని అందిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఆఖరికి ప్రత్యేకమైన దృష్టితో స్టేట్ బార్డర్స్లో కూడా ఎక్కువగా దీన్ని అమ్మటం మూలంగా ఈరోజు ఈ స్మగ్లింగ్ ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోయిందని చెప్పేసి మనం చేస్తానని, ఈ బార్డర్స్లో రెవెన్యూ కూడా బాగా పెరిగిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా బార్లలో మరి గత ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా షాపుల కంటే 15% అదనంగా మరి ట్యాక్సెస్ వేసి బార్లో లిక్కర్ అమ్మే పాలసీని తీసుకొచ్చారు. ఈరోజు బార్ల యజమానులందరూ కూడా దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్న సందర్భంలో తప్పకుండా ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి, మంత్రులతో ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి ప్రతిరోజు లేకపోతే ప్రతి వారం ప్రతి నెల ఈ మద్యంలో జరుగుతున్న అవకతవకలు కానివ్వండి, లేదా ఏదైనా తప్పులు జరిగినా, లేదు ప్రజల నుంచి ఏదైనా డిమాండ్ వచ్చినా, లేదు బార్ మన వ్యాపారస్తుల నుంచి కానీ షాపు దారులు కానివ్వండి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా డిమాండ్ వచ్చినా వాటన్నిటి మీద కూడా సమగ్రంగా చర్చించి మెరుగైన మరి మన మద్య విధానాన్ని తీసుకురావడానికి అహర్నిశలు కూడా ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పనిచేస్తున్నారని చెప్పేసి నేను మనవి చేస్తాను. కేవలం అబద్ధాలు ప్రచారం చేస్తానికే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. కొన్ని రోజులేమో పీపీపీ మోడల్, ఏదో వాళ్ళు ఏదో కనుక్కున్నట్టు, వాళ్ళ ప్రభుత్వంలో ఏదో మేలైన వైద్యాలను అందించినట్టు పీపీపీ మీద, కొన్ని రోజులేమో అపోజిషన్ లీడర్ హోదా మీద, ఇటువంటి అబద్ధాలు తప్పితే ఎక్కడ కూడా ప్రజలకి అవసరమైన విధంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయట్లేదని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తాను. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీ పేపర్ని ఏదో వాడుకుని ఒక పాంప్లెట్ లాగా వాడుకోవటం తప్పితే, మీరు నీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మీరు మాట్లాడేవాళ్ళు నిజంగా మీ మాటల్లో నిజాయితీ ఉన్నా, మీకు వాటి పట్ల చిత్తశుద్ధి ఉన్నా, ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉన్నా, రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి ఉన్నా మీరు అసెంబ్లీకి వచ్చి ఏదైనా సమస్యలుంటే చర్చించేవారు. మీకు చిత్తశుద్ధి లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. మరి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎటువంటి కుంభకోణాలు మద్య రంగంలో జరగటానికి వీలు లేకోకుండా చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు చాలా నాణ్యమైన మద్యం బ్రాండ్స్ని ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చాం. మీరు అది అత్యధిక ధరలకి, దేశంలో ఎక్కడ లేని ధరలకి నాసిరకమైన మందు మీరు ప్రజలకి అందిస్తే, ఈరోజు తక్కువ ధరకి నాణ్యమైన మందుని దేశమంతా కూడా ఉన్న బ్రాండ్స్ని ప్రజలకి అందిస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకొకటి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారుల మనోస్థైర్యాన్ని దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళు కేవలం బలహీన వర్గాలు, దళిత అధికారుల్ని టార్గెట్ చేసి, మైనార్టీ అధికారులు టార్గెట్ చేసి, వాళ్ళు ఎక్కడెక్కడ కూడా ఎక్కడికక్కడ మనోస్థైర్యాన్ని దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఏదో వాళ్ళు కలలు కంటూ మేము అది అధికారంలోకి వస్తాము, మీరు ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి బట్టలు ఊడదీస్తామని చెప్పేసి భయపెట్టే ధోరణితో మరి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈ తెలుగుదేశం పార్టీ చట్టపరంగా పనిచేసే అధికారులందరికీ కూడా ఈ పార్టీ అండగా ఉంటుంది, ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి మనం చేస్తాము. వారు ఏదో కలలు కంటా ఉన్నారు, ఏదో మేము అధికారంలోకి వచ్చేస్తామని చెప్పేసి. అధికారులందరూ కూడా మీరు ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం చట్టపరంగా పనిచేసే, చట్టబద్ధంగా పనిచేసే అధికారులందరికీ కూడా, ప్రత్యేకంగా బలహీన వర్గాలకి, దళితులకి, మైనార్టీ అధికారులందరికీ కూడా, మరి అందరు అధికారులు కూడా మేము అండగా ఉంటామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఒకప్పుడు కృష్ణా జిల్లా నాయకత్వం అంటే చాలా పేరెన్నికగల నాయకత్వం. గొట్టిపాటి బ్రహ్మయ్య గారు కానివ్వండి, కాకాని వెంకటరత్నం గారు కానివ్వండి, మందకృష్ణ గారు కానివ్వండి, మరి ఎన్టీఆర్ గారు కానివ్వండి, ఇంకా అనేక మంది సుందరయ్య గారు కానివ్వండి, మరి బాపనయ్య గారు కానివ్వండి, ఇటువంటి ఉన్నత విలువలు కలిగిన రాజకీయ నాయకులు చూసిన జిల్లా ఈరోజు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృష్ణా జిల్లాలో చేస్తున్న మాటలు కానివ్వండి, వాళ్ళు చేస్తున్న చేష్టలు కానీ చూస్తూ ఉంటే కృష్ణా జిల్లా వాసులందరూ కూడా తలదించుకుంటున్నారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ప్రభావితం చేసిన రాజకీయాలు ఈ కృష్ణా జిల్లా సెంటర్గా ఉండేదని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు కృష్ణా జిల్లా రాజకీయ నాయకులు అంటేనే రాష్ట్రం అంతా కూడా అసహించుకునే పరిస్థితికి వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ప్రవర్తించడం చాలా శోచనీయం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఈ లిక్కర్ కేసు, నకిలీ లిక్కర్ కేసులో జోగి రమేష్ పాత్ర ఉందా లేదా సార్?
సాక్షాత్తు ఎవరైతే నిందితుడు ఉన్నారో ఆయనే చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన ఆధ్వర్యంలోనో లేకపోతే ఆయన ప్రోత్సాహంతోనే 2 సంవత్సరాలు చేశాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా ఈ వ్యాపారాన్ని చేయమని ప్రోత్సహించారు. మరి ఆయనే కావాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద బురద జల్లటానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. ఎవరున్నారు, ఎవరెవరున్నారు అనే విషయాల్ని చాలా ఎటువంటి ఇది లేకోకుండా డిస్కషన్ లేకుండా ఎవరున్నా సరే వాళ్ళందరూ కూడా బయటపెట్టే చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
సార్, ప్రధానమంత్రి అంత క్లియర్గా చెప్పినప్పుడు ఇప్పటివరకు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఆయన మీద?
దీని మీద సిట్ ఏర్పాటు చేశాం. తప్పకోకుండా సిట్లో త్వరలో రిపోర్ట్ ఇస్తారు. సిట్ రిపోర్టుకు ఆధారంగా ఎవరున్నా సరే వారి మీద కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాం.
సార్, జోగి రమేష్ గారు మాట్లాడుతూ చంద్రబాబు గారు, లోకేష్ గారు వచ్చి ప్రమాణం చేయాలి, లేదా నేను ఇంటికి వచ్చి ప్రమాణం చేస్తాను, సిద్ధమా అంటున్నాడు.
ప్రమాణాలులో నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉంటుందో చాలామంది చేసే ప్రమాణాల్లో కూడా అంత నిబద్ధత ఉంటుందని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అది కాదు, రిపోర్ట్స్ ఆధారాలతో సహా రిపోర్ట్స్ మేము సబ్మిట్ చేస్తాం. ఆధారాలన్నింటిని కూడా వెలికి తీస్తాం. తప్పుకోకుండా ఎవరెవరున్నా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.